మరి మన నారా చంద్రబాబు నాయకత్వంలో ఆయన మనకు ఒక ప్రామిస్ చేశారు, ఉచిత ఇసుక ఇస్తాము, ఉచిత ఇసుక ఇస్తాము అంటే వీళ్ళు ఇసుక మీద దోసేసిందంతా ఈ మన కార్మికులు ఇబ్బందులు పడినన్ని తొలగిపోవటానికి మరి ఇసుక ఫ్రీగా ఇవ్వటం అదొక మంచి శుభసూచకం.
ఇది మైక్
మరి అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు మన సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు ఇస్తా చేయటం, మన పాత సంక్షేమ బోర్డును కొనసాగించి మీ బకాయిలన్నింటినీ మేము ఇస్తామని మరి ఆయన కూడా ప్రామిస్ చేయటం, ఈ మూడు అద్భుతమైన కార్యక్రమాల వలన మన కార్మికులకి పూర్తి సంక్షేమం భరోసా ఏర్పడి మనకి నిత్యం పనులు ఉండేటట్టుగా ఏర్పడుతున్నాయి.
పెట్టే బాగానే.
ఆ సందర్భంగా మరి ఈ రోజున మన నాయకుల్ని రాము గారిని, రావెంకటేశ్వరరావు గారిని, మన టౌన్ ప్రెసిడెంట్ గారిని, మన ఎల్వర్ శ్రీను గారిని వీళ్ళందరినీ ఇక్కడ పిలిచి వాళ్ళకి మన సభ్యులు స్వచ్ఛందంగా మరి పార్టీలో చేరటానికిను మరి సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ప్రతి కుటుంబానికి వెళ్ళి మన రాము గారిని గెలిపించాలని ప్రతి కుటుంబానికి మనం అందరం వెళ్ళి మరి ఆయనకి నిలబడేటట్టుగా కనీసం యాభై వేల నుండి లక్ష వేల మెజారిటీతో ఆయన్ని గెలిపించాలని మీ అందరికీ మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను.